సుభాషితం విందాం. దుర్జనః పరిహర్తవ్యో విద్యయాలంకృతోపి సన్ మణినా భూషితః సర్పః కిమసౌ న భయంకరః. ఎంత చదువుకున్నప్పటికీ కూడా, వాడు గొప్ప విద్యావంతుడైనప్పటికీ కూడా దుర్మార్గమైనటువంటి గుణాలు కలిగి ఉంటే అటువంటి వాణ్ణి దూరం ఉంచడం కానీ లేదా మనమే దూరంగా ఉండడం కానీ ఆచరించాలి. దానికి ఒక మంచి ఉదాహరణ చెప్తున్నాడు. పాము యొక్క తల మీద మణి ఉంటుంది. ఆ పాము తల మీద మణి ఉంది కదా అనే ఉద్దేశంతో అది కాటు వేయదు అని మనం అనుకుంటే అది పొరపాటు జరిగినట్టే. ఎంత గొప్ప మణిని ధరించినప్పటికీ ఆ పాము తన నుండి భయాన్నే కలిగింపజేస్తుంది, అంటే కాటే వేస్తుంది. అదేవిధంగానే గొప్ప విద్యావంతుడైనప్పటికీ కూడా మానవుడిలో దుర్మార్గమైనటువంటి గుణాలు ఉంటే మనలను ఏదో ఒక సందర్భంలో నాశనం చేయడానికి ప్రయత్నం చేస్తాడు. సంపత్సు మహతాం చిత్తం భవంత్యుత్పలకోమలం ఆపత్సు చ మహాశైలశిలాసంఘాతకర్కశం. గొప్పవారి మనస్సు సంపదలు వస్తే నల్ల కలువ పువ్వులాగా మెత్తగాను, ఆపదలు వస్తే నల్లరాతిలా కఠినంగాను ఉంటుంది. అంటే గొప్పవారి యొక్క మనస్సు సంపదలు వస్తే ఉప్పొంగిపోవడం, ఆపదలు వస్తే దుఃఖించడము అనేటువంటిది జరగదు అని ఈ శ్లోకంలో చెప్పబడింది. స్వస్తి.